హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel M S Bujjamma vlogs అండి. ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, యూస్ఫుల్ కూడా అవుతుందని అనుకుంటున్నాను అండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదండి, వాటర్ గ్లాసులు అనేది కొనుక్కున్నాము. దానికి వచ్చిన అట్ట పాడేయటం ఇష్టం లేక ఇలా సైడ్స్ అయితే తీసేసారనమాట. తీసేసిన తర్వాత ఇలా మార్క్ అనేది చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా అయితే నేను కట్ చేసుకోండి. సో దాని తర్వాత ఇలా ఏ పెయింట్ ఉంటే ఆ పెయింట్ తోటి అయితే ఇలా డెకరేషన్ లాగా, ప్లెయిన్గా ఉండకుండా ఇలా డెకరేషన్ లాగా మనం ఒక కలర్ అనేది వేసాను. సో ఇది ఏది ఎలా యూస్ చేసుకోవచ్చు అనుకుంటున్నారా? ఒక్క నిమిషం అనేది ఆగండి, మీకే తెలుస్తుంది అనమాట. మీ అందరికీ నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను. సో వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఇంకా వైట్ పెయింట్ తోటి అయితే గొలుసు వేసారనమాట. ట్రెడిషనల్ లుక్ ఉంటుందని చెప్పేసి. ఇంకా మీకు ఏ డిజైన్ వచ్చినా కూడా వేసుకోవచ్చు. ఇంకా మధ్యలో ఇలా ఫ్లవర్స్ అనేది పెట్టాను. సో చూడండి, డైనింగ్ టేబుల్ మీద ఇలా స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే షెల్ఫ్లో, కబోర్డ్స్లో కూడా మనం చిన్న చిన్న స్టీల్ ప్లేట్స్ అవన్నీ కూడా ఉంటాయి కదండి, మనం ఇలా సర్దుకోవచ్చు అనమాట. మీకు యూస్ఫుల్ అవుతుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను.